సాక్షి ఆఫీసులపై దాడులు వెనుక కుట్ర ఎవరిది? chandrababuదా లేకపోతే లోకేష్ బాబుదా? ఎందుకంటే సాక్షి ఆఫీసులపై దాడి చేసింది తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రమే. రాష్ట్రంలో శ్రీకాకుళం దగ్గర నుండి తిరుపతి వరకు సాక్షి ఆఫీసులు ఎక్కడైతే ఉన్నాయో ఆ ఆఫీసులపై దాడి చేసింది తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రమే. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, తెలుగుదేశం పార్టీ నాయకులను సాక్షి ఆఫీసులపై దాడి చేయమని కుట్ర చేసింది ఎవరు? అసలు సాక్షి ఆఫీసులపై దాడి చేయడానికి కుట్ర ఏమిటి? సాక్షి చేసిన నేరమేమి? సాక్షి యాజమాన్యం చేసిన నేరమేమి? సాక్షి పేపర్లో, సాక్షి టీవీలో ఎవరో ఒక వ్యక్తి అతను నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడితే ఆ వ్యక్తి పైన చర్యలు తీసుకోవాలి. ఆ వ్యక్తితో మాట్లాడాడని సాక్షి టీవీ ఎడిటర్ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేశారు. కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్టు చేయడంతో పాటు సాక్షి ఆఫీసులపై దాడి చేశారు. ఒక సీనియర్ జర్నలిస్టును అరెస్ట్ చేయటమే కాకుండా అతనిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టారు. ఎంత అన్యాయంగా మీరు పరిపాలిస్తున్నారు, ఎంత అరాచకంగా మీరు పరిపాలిస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజాస్వామ్యానికి అసలు విలువ ఉందా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఎవరో సాక్షి టీవీలో ఒక వ్యక్తి మాట్లాడిన మాటలకు ఎడిటర్కి ఆపాదించారు. ఆ ఎడిటర్కి ఆపాదించడమే కాకుండా సాక్షి యాజమాన్యానికి ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో సాక్షి యాజమాన్యం కానీ సాక్షి ఎడిటర్ కానీ ఏమైనా తప్పుగా మాట్లాడారా? వాళ్ళు తప్పుగా మాట్లాడినట్లు ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయా? మీకు మీరు సాక్షి యాజమాన్యంపై, సాక్షి ఎడిటర్పై లేనిపోని అపోహలను ఊహించుకుంటూ అరెస్టు వెనకాల, కొమ్మినేని అరెస్టు వెనకాల కుట్ర కోణం దాగుంది అని రాష్ట్రంలో చాలామంది చెప్పుకొస్తున్నారు. ఎందుకంటే గతంలో కొమ్మినేని గారిని ఉద్యోగం నుండి chandrababu గారే తీయించేశారు. గతంలో కొమ్మినేని గారిపై chandrababu గారు ఇష్టారాజ్యంగా ప్రవర్తించారు. ఆయనపై ఆధిపత్యాన్ని చెలాయించేందుకు తనకు అనుకూలంగా మాట్లాడమని ప్రేరేపించాడు chandrababu గారే అని క్లియర్గా కొమ్మినేని గారు చెప్తున్నారు. కొమ్మినేని గారు చాలామంది మేధావులు చెప్తున్నారు. ఈరోజు సాక్షి ఆఫీసులపై దాడి ఎందుకు చేయాల్సి వచ్చింది? సాక్షి యాజమాన్యం ఎక్కడైనా మాట్లాడిందా? ఎవరో ఒక వ్యక్తి మాట్లాడిన మాటలకు రాష్ట్రం మొత్తం దాడులు చేస్తారా? రాష్ట్రం మొత్తం సాక్షి ఆఫీసులపై శ్రీకాకుళం నుండి చిత్తూరు వరకు మీరు దాడులు చేసే ప్రయత్నం చేస్తారా?
అంటే రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా, లేకపోతే మీరు ఏం పాలన కొనసాగిస్తున్నారు అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఇంత అరాచకంగా మీరు పరిపాలన సాగిస్తుంటే, మీ నాయకులతో కార్యకర్తలతో దాడులు చేయిస్తుంటే, ఈ దాడులు వెనకాల ఎవరున్నారు, ఎవరు కుట్రుంది, ఇది chandrababu హస్తమా లేకపోతే లోకేష్ బాబు హస్తమా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. పరిపాలనను డైవర్ట్ చేయడానికి, ఇచ్చిన ఎన్నికల హామీలను నిలబెట్టుకోలేక, ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేక, మంచి పరిపాలన అందించలేక, సంపద సృష్టించలేక ఈరోజు మీరు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అన్నది 100% నిజం. ఈరోజు మీరు ప్రభుత్వంలో ఉండొచ్చుగాక, సాక్షి ఆఫీసుపై దాడులు వెనకాల కుట్ర కోణం ఈరోజు కనిపెట్టకపోవచ్చు గనక, కానీ రేపన్న రోజు ఒకటి జగన్మోహన్ రెడ్డికి వస్తుంది, ysrcp పార్టీకి వస్తుంది. ఆ రోజు వాళ్ళు అధికారంలోకి వచ్చిన రోజు ఖచ్చితంగా సాక్షి ఆఫీసుపై దాడులు వెనక కుట్ర ఎవరిది అని ఖచ్చితంగా వాళ్ళు కనిపెడతారు. శ్రీకాకుళం నుండి ఏలూరు వరకు, చిత్తూరు వరకు ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు దాడులు చేశారో వాళ్ళందరూ కూడా రేపు ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే. ఈరోజు మీరు అధికారంలో ఉండొచ్చుగాక, భవిష్యత్తులో ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఈ సాక్షి ఆఫీసులపై దాడి వెనక కుట్రను వైసీపీ ఛేదిస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఛేదించి ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తాడు అని ఈ video ముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే దాడులు చేయటం అనాగరికం, దాడులు చేయటం, అవతల వాళ్ళపై కొట్టటం, మనకు అనుకూల media ఉంది కదా అని అనుకూల మీడియాలో ఇష్టానుసారం బూతులు తిట్టించటం, ఇదేమైనా మంచి పని అనుకుంటున్నారా? మీ అనుకూల media ఉందని చెప్పేసి 24 గంటలు ఆ అనుకూల మీడియాలో జగన్మోహన్ రెడ్డిపై, వైసీపీ కార్యకర్తలపై, నాయకులపై కంటిన్యూగా తిట్టిస్తుంటే ఈ సమాజం ఏమనుకుంటుంది, మీ పరిపాలన ఏ విధంగా చేస్తున్నారు అని ప్రజలు అనుకోవాలి. ఖచ్చితంగా సాక్షి దాడుల వెనక కుట్రుంది అనేది నిజం. ఈ కుట్ర కోణాన్ని ఖచ్చితంగా భవిష్యత్తులో ఛేదించే ప్రయత్నం చేస్తారు. ఇంత అరాచకమైన పాలన నేనైతే నా జీవితంలో చూడలేదని ఈ video ద్వారా తెలియజేస్తున్నాను.